తన వివాదాస్పద చర్యల ద్వారా ఎప్పుడూ వార్తల్లో ఉండే Padi Koushik Reddy మరోసారి తన దుందుడుకు స్వభావంతో చిక్కుల్లో పడ్డారు. వివాదాలే తన రాజకీయంగా మార్చుకొని నోటికేదొస్తే అది మాట్లాడే కౌశిక్ రెడ్డి తాజాగా మరోసారి రెచ్చిపోయారు. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డిపై ఖమ్మం పోలీసులు కేసు నమోదు చేసేందుకు రెడీ అవుతున్నట్లు సమాచారం. అందుకోసం పూర్తి ఆధారాలను సైతం సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 3న మున్నేరు వరద బాధితులను పరామర్శించేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఖమ్మం పర్యటనకు వెళ్లారు. ఆ సందర్భంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ క్యాడర్ మధ్య గొడవ తలెత్తింది. ఆ గుంపులో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్త సంతోష్ రెడ్డి కింద పడిపోయారు. అదే సమయంలో ఆయన కాలు మీదుగా కారు వెళ్లడంతో కాలు ఫ్రాక్చర్ అయినట్లు వైద్యులు వెల్లడించారు. ఆ సమయంలో కారును ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి డ్రైవ్ చేశాడని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. దీంతో ఆయనపై కేసు నమోదు చేసేందుకు పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఆధారాలు లభించగానే ఆయనపై కేసు నమోదు చేయడంతో పాటు మాజీ మంత్రి హరీష్ రావుకు చెందిన కారును సైతం సీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్లుగా చర్చ జరుగుతోంది. 3వ తేదీ మున్నేరు వరద బాధితుల పరామర్శ రాజకీయ వివాదం రాజుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగి పలువురు స్వల్పంగా గాయపడ్డారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసరడంతో కొన్ని కార్ల అద్దాలు ధ్వంసమయ్యాయి. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ముగించుకొని వెళ్లగానే బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, పువ్వాడ, సబితా ఇంద్రారెడ్డి, జగదీష్ రెడ్డి, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు Padi Koushik Reddy, వివేక్ గౌడ్, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు వరద బాధితుల పరామర్శకు ఖమ్మం వెళ్లారు. ఆ సమయంలో అక్కడే ఉన్న కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలకు బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం జరిగింది. వరద బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా సాయం చేస్తున్నా బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేస్తున్నారని కాంగ్రెస్ కార్యకర్తలు విమర్శించారు. ఈ క్రమంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసరడంతో ఘర్షణ చెలరేగి పలువురికి గాయాలయ్యాయి. ఇప్పుడు ఆ వ్యవహారంలోనే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదవుతున్నట్లు తెలుస్తోంది.